శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఆయుష్ రేఖలో భాగంగా మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. గత వీడియోలో సుక్కలు నొక్కులు అన్నీ చెప్పాను ఆయుష్ రేఖలో. అయితే ఈరోజు ఈ ఆయుష్ రేఖ నుండి బయలుదేరిన, ఇప్పుడు ఆయుష్ రేఖ ఇలా ఉందండి, ఇలా ఆయుష్ రేఖ ఇలా ఉంది. ఈ ఆయుష్ రేఖలో నుంచి ఒక అడ్డు రేఖ ఉంది, అలా వచ్చింది అడ్డు రేఖ అనేది ఇది. ఈ అడ్డు ఆయుష్ రేఖను ఖండించుకుంటూ ఎలా ఉంది, ఒక అడ్డు రేఖ శని స్థానం పోయినా చూడండి, శని స్థానం ఇది, శని వేలు కాదు శని స్థానం అండి. ఇది శని స్థానం అనేది ఇలా ఉంటుంది, ఇదంతా శని స్థానం, శని స్థానం ఇది. శని స్థానం ఆయుష్ రేఖ నుంచి పోయిన ఒక అడ్డు రేఖ శని స్థానం చేరిన ఎడల దీర్ఘచింత ఉండును. దీర్ఘచింత అంటే ఎప్పుడు దిగులు పడుతూ ఉంటారు. జీవితంలో కుటుంబంలో సుఖానికి ఆటంకాలు కలుగును. విధంగా ఆయుష్ రేఖను కట్ చేసుకుంటూ ఒక రేఖ శనిస్థానం పోతే ఆటంకాలు ఉండును. అదేవిధంగా చింత ఉండును, సుఖము ఉండదు. అదేవిధంగా విరక్తి ఉంటుంది, ఏకాంత జీవితం గడుపుతారు, పది మందిలో కలవరు. ధనరేఖ కాదండి ఇది, ధనరేఖ అనుకుంటారు పొరపాటు. ఈ విధంగా ఆయుష్ రేఖను ఖండించే రేఖ ఇది. ఇది ఎలా ఉంటుంది, ఇదో ఎట్లా ఉంటుంది. ఆయన ఆయుష్ రేఖను ఖండించుకుని పోయే రేఖ ఇది, ధనరేఖ కాదు. ఖండించే రేఖ చింత ఉంటుంది, దిగులు ఉంటుంది, విరక్తి ఉంటుంది, ఏకాంత జీవితం గడుపుతారు, పది మందిలో కలవలేరు. అదేవిధంగా రవిస్థానంలోని లంకలోకి ఆయుష్ రేఖ పోయినా ఈ రేఖ అయిపోయింది. రవిలేఖ రవిస్థానంలో ఇది రవిస్థానం, ఇది లంక అండి. లంక అంటే ఇలా ఉంటుంది, హోటల్ గింజలాగా ఉంటుంది. ఈ ఖండన రేఖ అనేటువంటిది ఎలా ఉంటుంది చూడండి, లోపలికి వెళ్ళిపోయిందా చూడండి. లంక రవిస్థానంలో లంక గుర్తులోకి ఒక ఆయుష్ రేఖ అడ్డు రేఖ పోయినా ఆయుష్ రేఖ నుండి పైనుండి పోతే వేరండి. ఆయుష్ రేఖ ఖండన రేఖ, ఆయుష్ రేఖ నుండి బయలుదేరితే మంచిదే, కానీ ఆయుష్ రేఖ ఖండన రేఖ ఇది చూడు. ఆయుష్ రేఖను ఖండించుకుంటూ రవిస్థానంలో ఉన్నటువంటి లంక గుర్తు, లంక లోపలికి వెళ్ళిపోయింది ఖండన రేఖ. వడ్లగింజ రేఖ అంటే ఇలా చూడండి, ఇదండి ఈ విధంగా వడ్లగింజ రేఖ ఉంటుంది. అట్లా పెద్దదిగానే ఉండాలి, ఇలా చిన్నదిగా కూడా ఉంటుంది. అదే వడ్లగింజ రేఖలకి ఆయుష్ రేఖ నుండి ఖండన రేఖ పోతే పోయి చేరిన హృదయ సంబంధ వ్యాధులతో బాధలు, హృదయ సంబంధ వ్యాధులు ఉంటాయి. అంటే మీకు తెలియదు, వ్యాధి ముదిరితే కానీ వ్యాధి గురించి తెలియదు. ఈ విధంగా ఒక ఖండన రేఖ అనేటువంటిది ఎక్కడికి పోతుందో గమనించండి వ్యాధుల గురించి తెలుసుకునేవాళ్ళు. ఈ రవిస్థానంలో ఉన్నటువంటి ఈ వడ్లగింజ రేఖలోకి లోపలికి పోయింది. వారికి స్టార్టింగ్లో మీకు అర్థం కాదు కాబట్టి నేను ఈ రేఖ గురించి చెప్తున్నాను. హృదయ సంబంధ వ్యాధి ఉంటుంది, హృదయ సంబంధ వ్యాధులు బాధలు ఉంటాయి, టీబీ ఉంటుంది. చే టీబీ అంటే చేయ వ్యాధులు, నెమ్ముతో కూడిన పేడలు ఉంటాయి. పేడ, చేడ, పేడ అన్నీ బాధలు వ్యాధులు అన్నీ విధంగా రవిస్థానంలో వడ్లగింజ రేఖలకి ఆయుష్ రేఖను పోయి ఖండించే రేఖ పోతే, ఆయుష్ రేఖ పై నుంచి పోతే రేఖ ఫలితం వేరు. అదేవిధంగా అడ్డు రేఖలు కుజస్థానంలోని జల్లెడు గుర్తులోకి చేరిన ఈ అడ్డురేఖ అనేటువంటిది ఇది రవి అడ్డురేఖలు కుజస్థానం, ఇది కుజ, ఇది బుధ అండి, ఇంతవరకు బుధ, ఇది కుజ. ఈ కుజస్థానంలో జల్లెడు గుర్తుంది. జల్లెడు అంటే నాలుగు రేఖలు చతురంగపాలి అంటారు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఈ అడ్డురేఖ అనేటువంటిది ఎలా పోయిందండి చూడండి. జల్లెడు గుర్తు, జల్లెడు గుర్తు అంటే బాగా చిక్కులు అటు నాలుగు ఇటు నాలుగు ఇటు నాలుగు ఇటు విధంగా రేఖలు ఉంటాయి. జల్లెడు గుర్తు అంటే ఇదండి చూడండి, మీకు చెప్తాను. ఇది జల్లెడు గుర్తు. ఈ విధంగా జల్లెడు గుర్తు ఇక్కడ ఉండి ఆ ఈ ఆయుష్ రేఖను ఖండించే రేఖ ఈ జల్లెడు గుర్తులేకి కానీ పోతే చేరితే కంఠ సంబంధ వ్యాధులు వచ్చును, కంఠానికి సంబంధించినటువంటి వ్యాధులు ఉంటుంది. ఈ విధంగా జల్లెడు గుర్తు ఈ విధంగా పోతే కంఠ సంబంధ వ్యాధి ఉంటుంది. అదేవిధంగా చంద్రస్థానంలో చంద్రస్థానంలో ఇది కుజస్థానం అయిపోయింది. ఇది ఒకటో కుజ అండి, ఒకటో కుజ ఇది, ఇది ఒకటవ కుజ. ఈ ఈ అడ్డురేఖ అనేటువంటిది ఇది చంద్ర, ఇది కుజస్థానం, ఇది బుధస్థానం, ఇది చంద్రస్థానం, ఈ చంద్రస్థానం, ఈ చంద్రస్థానంలో ఒక జల్లెడు గుర్తుంది. ఈ యొక్క ఆయుష్ రేఖను ఖండించే రేఖ ఈ విధంగా ఇటుపోయింది చూడండి. ఆయుష్ రేఖ ఖండన రేఖ చంద్రస్థానంలో ఉండి జల్లెడు గుర్తులేకపోయిన ఎడల స్త్రీ సంబంధ వ్యాధులు కలుగును. స్త్రీ సంబంధ వ్యాధులు సంకటాలు, స్త్రీ సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి, సంకటాలు కష్టాలు వస్తాయి. పనుల్లో సంకటం అంటారు, సంకటాలు నిరంతరం ఏదో ఒక నస గిస ఉంటారు అంటారు. అట్లాంటి ఈ విధంగా అడ్డురేఖ అనేటువంటిది ఆయుష్ రేఖను ఖండించుకుంటూ చంద్రస్థానం, ఇది చంద్రస్థానంలో అడ్డురేఖ లేకపోతే కండ స్త్రీ సంబంధ వ్యాధులు ఉంటాయి, సంకటాలు పనుల్లో సంకటం ఆటంకాలు ఉంటాయి. అదేవిధంగా జీవిత రేఖలో తెగువ ఉన్న ఇదే సమయంలో జీవిత రేఖలో ఈ విధంగా గణం ఉంది చూడండి. తెగువ అంటే గ్యాప్, ఈ రేఖ అనేవాడు గ్యాప్ లేకుండా మళ్ళీ బయలుదేరుతుంది, కొంతవరకు వచ్చి మళ్ళీ బయలుదేరి తెగువ అంటారు. ఏడ ఉండొచ్చు, ఈ విధంగా ఏడ ఉండొచ్చు. తెగువ ఎక్కడుంటే ఆ వయసులో తెగువ ఉన్నా గ్రహశాంతులు జరిపించడం మంచిది. అంటే ఎవరికైతే ఆయుష్ రేఖలో తెగులు ఉంటాయో అలాంటి వారు గ్రహశాంతులు. గ్రహశాంతులు అంటే మనకు ఆయుష్నిచ్చేటువంటి నవగ్రహాలు ఉన్నాయి కదా, ఆ నవగ్రహ శాంతులు అనేటువంటివి ఆయుష్ రేఖల విధంగా ఉన్నప్పుడు చేయించుకుంటాం మంచిది. అంటే గ్రహశాంతులు మనం పుట్టినరోజు ప్రకారం గ్రహాలు బాగుండాలి శాంతులు చేయించుకుంటాం, కానీ మనం ఆయుష్ రేఖ ప్రకారం చూసుకొని కూడా గ్రహశాంతులు గ్రహాలు బాగుండాలి తెలుసుకోవాలంటే ఈ యొక్క గ్యాప్ కానీ వస్తే, ఆయుష్ రేఖ మధ్యలో గ్యాప్ వస్తే గ్రహశాంతులు జరిపించుకోమని అర్థం. అదేవిధంగా విరిగి ఉన్న మొక్కలు ఒకదానిపై ఒకటి ఉన్నా చూడండి, ఈ ఆయుష్ రేఖలో ఈ ఆయుష్ రేఖ ఉంది చూడండి, ఆయుష్ రేఖ విరిగి ఇట్టు వచ్చేసింది. ఇప్పుడు ఏడేమో గ్యాప్ ఉంది చూడండి, ఆయుష్ రేఖ ఇంకొక చోట చూపిస్తాను చూడండి. ఆయుష్ రేఖ విరిగి ఉంది, విరిగిన రేఖ కింద వస్తుంది, ఇది వస్తుంది. ఈ భాగం చూస్తే మొత్తం మొత్తం ఫుల్ఫిల్ అయి ఉంది భాగం, గ్యాపే ఉంది కానీ ఇది పైకి పోయింది, ఇది కిందకు వచ్చింది. అంటే రెండు ఒకదాన్ని ఒకటి ఎక్కినట్లు, ఒకదానికొకటి పైకి పోయినట్లు. అంటే ఈ ఈ పై భాగం పైకి ఎక్కువ ఉంది, ఇది వచ్చేసి కిందకు జ్యోతి, ఈ రేఖ ఈ సైడ్కి పైకి పోయింది. గ్యాపే ఉంటుంది కానీ ఒక గ్యాప్ని ఫుల్ఫిల్ చేసే విధంగా ఒకదానికొకటి పైకి పోయింది, గ్యాప్ మాత్రం కాలువలాగా ఉంటుంది. ఆయుష్ రేఖ ఎవరికైతే ఈ విధంగా విరిగి పైకి ఎక్కువ ఉంటుందో, ఈ ముక్క సపరేట్ అయిపోయింది, ఈ ముక్క సపరేట్ అయిపోయింది చూడండి, ఈ ముక్క సపరేట్ అయిపోయింది, ఈ ముక్క సపరేట్ అయిపోయింది, విడి గ్యాపే ఉంది, విడివిడిగా సపరేట్ అయిపోయింది. ఈ విధంగా ఎవరికైతే రేఖలు ఉంటాయో, ఆయుష్ రేఖ ఉంటుందో అందువల్ల అక్కడ కానీ ఒక చతురస్రం గుర్తుంది అనుకోండి, ఇలా ఈ విధంగా ఒక చతురస్రం గుర్తు కూడా ఉనిందనుకోండి, ఆపదలు తొలగును, ఆపదలు తొలగి ఆరోగ్యవంతుడగును. ఆయుష్ రేఖ విరిగినప్పటికీ కొంచెం పొడుగు చేసి, అంటే గ్యాప్ ఇలా కాకుండా ఈ విధంగా గ్యాప్ కాకుండా ఇది దీని పాటికి ఇది దీని పాటికి పైకి పోతే ఓదానికి ఒక పైకి ఎక్కినట్లుగా భావించాలి. అదేవిధంగా చతురస్రం గుర్తు కూడా ఉంటే ఆపదలు తొలగిపోతాయి, ఆరోగ్యవంతుడే అవుతాడు. అదేవిధంగా ఆయుష్ రేఖ అడుగు ముక్క అదృష్ట రేఖను కలిసిన, ఇప్పుడు ఆయుష్ రేఖ ఈ విధంగా ఉందండి, ఇది ఈ విధంగా ఆయుష్ రేఖ ఇలా వచ్చేసింది. అదృష్ట రేఖ అనేటువంటిది ఎలా వచ్చింది చూడండి. ఈ ఆయుష్ రేఖ అడుగు ముక్క అనేటువంటిది ఎలా వచ్చింది చూడండి. ఆయుష్ రేఖ మామూలుగా నేరుగా కిందకు రాకుండా, మణిబంధ రేఖల రేఖ రాకుండా ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది కింద భాగంలో అదృష్ట రేఖను కలిసింది. ఆయుష్ రేఖ వచ్చి అదృష్ట రేఖను కింద కలిసి ఈ విధంగా వచ్చినట్టు ఎవరికైతే కలుస్తుందో, లేదు ఇంకొక పాయ ఇలా కూడా చూడండి, ఎలా అయినా రావచ్చు. ఎలా అయినా ఆయుష్ రేఖ ఒక పాయ అయినా అదృష్ట రేఖను కలవచ్చు, లేదు నేరుగా వచ్చైనా ఆయుష్ రేఖ అదృష్ట రేఖ అంటే ధనరేఖ అని లెక్క కలిసిన ఎడల ఆపదల వలన రక్షింపబడును, కష్టం ధనం ద్వారా తొలగింపు చేసుకుందరు. అంటే ఈ విధంగా కలిస్తే అడు అదృష్ట రేఖను కలిసిన అదృష్టం వలన ఈ విధంగా కలిస్తే ఆయుష్ రేఖ నుండి ఒక పాయ వచ్చి కానీ ఆయుష్ రేఖ అదృష్ట రేఖలు కలిసిన యెడల అదృష్టం వలన అదృష్టం వలన ఆపదలు తొలగును, అదృష్టం వల్ల రక్షింపబడుదురు, అదృష్టం వల్ల కష్టాలు తొలగును, అదృష్టం ద్వారా ధనం అదృష్టం కలిగి ధనం వచ్చి ఆ ధనం ద్వారా సమస్యలు కష్టాలు వ్యాధులు నయం చేయించుకుంటూ చేసుకు చేయించుకుంటారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.